హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈ మధ్య వ్లాగ్స్ అయితే అస్సలు షూట్ చేయబుద్ధి కావట్లేదు. సరే, ఈ వ్లాగ్ అయితే చాలా చిన్నగా ఉండిద్ది. వ్లాగ్ మాత్రం మిస్ కాకుండా చూడండి. అవి బుజ్జి బుజ్జి మాటలు అయితే చాలా ఉంటాయి. అంటే నేను పండగకి ఏమేమి శారీస్ తీసుకున్నాను అండ్ స్టిచ్చింగ్ బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేయించుకున్నాను అనేది ఈ వీడియోలో కూడా చూపిస్తాను. మార్నింగ్ లెగ్గగానే అత్తయ్య అయితే నిమ్మకాయ పులిహోర చేసేస్తున్నారు. ఇంకా నందు అను వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉన్నారు కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కిందకైతే చేస్తున్నాం. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. సో వ్లాగ్స్ అయితే రేపటి నుంచి కంటిన్యూస్గా వస్తాయి. మధ్యలో నేను ఇంకా వ్లాగ్స్ కూడా ఏం షూట్ చేయలేదు. సో కంగారు పడద్దు, భోగి వ్లాగ్ కూడా తొందరగానే అప్లోడ్ చేసేస్తాను. సో ఇక్కడ అవి ఏమో నిమ్మకాయ తింటా నిమ్మకాయ తింటా అని చెప్పేసి ఇలా పెట్టుకున్నాడు. ఇక ఇక్కడ వాళ్ళ నాన్న కొడుకులు, వాళ్ళ నాన్నే పెట్టాలంట, నేను పెట్టద్దంట. అదేంటో మరి నాకు అర్థం కాదు. వాళ్ళ నాన్న ఒక్కడే మనిషి. ఇంతలోపు వాళ్ళ తాత గారు వస్తూ వస్తూ చికెన్, ఫిష్, ఇంకా కొన్ని ఇంట్లో కావాల్సిన పాలు, పెరుగు ప్యాకెట్లు అన్నీ కూడా తీసుకొచ్చారు.
ఏం తింటున్నావు నాన్న నువ్వు? బేషన్ ముందేసుకొని
చెప్పు. ఏంటిది అది?
చెప్పు, మాటలు రావా నీకు?
ఏంటిది?
హలో,
నాకు అన్నీ బుజ్జి గిన్నెలు.
పెద్ద గిన్నెలో అంటే అది పెద్ద గిన్నె మొత్తం మొత్తం
మొత్తం మొత్తం.
కాబట్టి ఫస్ట్ మొత్తం వేస్తా.
తినేది తక్కువ, చేసేది ఎక్కువ.
ఇంకా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయినాక అత్తయ్య ఈరోజు చికెన్ కర్రీ ఏమో మామయ్య వండారు, ఫిష్ ఏమో అత్తయ్య వండారు. ఫిష్ అత్తయ్య స్టైల్లోనే బాగుంటుంది కదా. ఆల్రెడీ నేను షార్ట్ పెట్టాను కదా అత్తయ్య స్టైల్లో chicken curry, sorry sorry fish curry అని చెప్పి. నిజంగా చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీగా ఉంటుంది కానీ బాగుంటుంది. ఇవి వచ్చేసి ముక్కలు తర్వాత వేస్తేనే కొంచెం బాగుంటుంది అని చెప్పి మామయ్య చెప్పారు. అందుకని ఇంకా పక్కన పెట్టేసా, జస్ట్ నేను కలుపుతున్నాను అంతే. సో కుకింగ్ సెక్షన్ అంతా అత్తయ్య వాళ్ళే తీసుకుంటారు. ఇక్కడ నాకు కొంచెం రిలాక్స్డ్గా కొంచెం రెస్ట్ మోడ్ అయితే దొరుకుతుంది. కంటిన్యూస్గా నేనే పని చేయాలి అనే ఇదైతే ఉండదు. సో ఇక్కడ అందుకే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా పుట్టింట్లో ఫీల్ అవుతూ ఉంటాను నేను. ఇంకా మంచిగా చూసుకుంటారు, ప్యాంపర్ చేస్తారు. ఇంకా రేపటి కోసం అని చెప్పి దోశలకైతే పిండిలు నానబెట్టేసుకుంటున్నాం, పప్పులు. ఇంక ఈ పప్పులు కూడా మిక్సీకి వేసుకుంటాం ఈవినింగ్. పట్టుపప్పు కదా, గుళ్ళపప్పే కదా, నేను మిక్సీకి వేసేస్తాను. గ్రైండర్కి వేసి మాకు ఈ గ్రైండర్ రాయి ఏంటంటే చాలా బరువు ఉండిద్ది అసలు. ఇక నేను పంచలోహం జ్యువెలరీ, మామూలు జ్యువెలరీ అన్నీ కూడా తీసుకున్నా. అత్తయ్యకి నెక్స్ట్ సెట్ పెట్టాను చూడండి. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కావాలన్నా ఇస్తే, రింగ్, నా రింగ్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. జెన్యూన్గా చెప్తున్నా, తను నాకు పర్సనల్గా కూడా తెలుసు. సో ఇక్కడ వీళ్ళైతే వెళ్ళిపోతున్నారు పిల్లలు, ఇంకెవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. లంచ్ కంప్లీట్ చేసేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నారు. ఇద్దరు సొంతంగా వెళ్ళిపోతారు. ఈ నందు వాళ్ళ ఫ్రెండ్ వచ్చేసి రాజమండ్రి, తను ట్రైన్కి వెళ్ళిపోతుంది. నందు ఏమో ఇక్కడ నుంచి బస్కి వెళ్ళిపోయిద్ది, తనే వెళ్ళిపోతున్నారనమాట ఇక్కడ నుంచే. ఇంక మేము ఇక్కడ నుండి డ్రాప్ చేయడానికి కూడా మా దగ్గర కార్ ఏం లేదు కదా, సో వాళ్ళే ఇక్కడ బస్ ఎక్కి వెళ్ళిపోతాంలే, ఎలాగో ఫ్రీ బస్సే కదా, ఆధార్స్ ఉన్నాయని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంట్లో అందరూ వెళ్ళిపోయిన తర్వాత కొంచెం బోరింగ్గా అనిపించింది. వాళ్ళు ఉంటే ఏంటంటే అటు ఇటు తిరుగుతూ సందడి సందడిగా ఉండిద్ది కదా. సో మేమైతే లంచ్ చేస్తున్నాం. హవికి ముందే పెట్టేశాను. ఇక పెట్టిన తర్వాత ఆయన అయితే బైక్ మీద తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడ మా ఆయన వీడియో తీయొద్దున్నాడు, అందుకే తీసాను అనమాట సరదాగా.
పిన్ని వాళ్ళకి ఏం చెప్పావు? Bye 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 bye. దమ్మా.
వెళ్ళిపోయా.
వస్తున్నాడు, ఆగు.
నాన్న వస్తున్నారు, ఆగాగు.
ఆగాగు
ఆగాగు, ఎళ్ళకు.
నాకు ఆగాగు, నాన్న వస్తున్నారు.
ఆగాగు నారొస్తున్నాడంట. నానా నీకు
లడ్డు ఫిష్
రెడ్ ఫిషా? యాడ నుండి తేవాలి నేను రెడ్ ఫిష్?
ఉన్నాయా?
ఎక్కడయ్యా?
ఇటు ఉందిగా,
ఇంట్లో ఉందిగా.
ఇంట్లో ఉంది.
ఇటు ఉందిగా.
నందు పిన్ని ఏది?
నేను మీరు వెళ్ళిపోయింది.
బాయ్ చెప్పావా?
చెప్పు, థర్టీ బ్యాగ్ చెప్పా.
టాటా సీ you bye అన్నావా? అప్పుడు ఏమనింది?
ఓకే.
వచ్చాను.
నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు?
బిర్రున్నా నాన్న ఫోన్ చూస్తున్నా.
ఎందుకు? నానేం చేస్తున్నాడని నేను అడగలేదే, నువ్వేం చేస్తున్నావు అని అడిగానే.
అయ్యా అయ్యా అయ్యా.
నువ్వు ఇప్పుడు ఏం తింటావయ్యా?
చికెనా ఫిషా?
Fish, little fish.
Red fish ఎక్కడుంది? లేదు, అయిపోయింది, మొత్తం తినేసా నేను.
ఉందిలే అని.
వద్దులే, తినద్దుమ్మా, నేను తింటాను మొత్తం.
నేను తింటాను మొత్తం,
నేను నేను మొత్తం తింటాను.
నేను తింటానే.
ఎలా తింటావు చెప్పు మొత్తం. మా మామ
నేను మొత్తం తిన్నా.
అమ్మా మామ అంటావా?
ఎలా తింటావు? ఆ మా మామ తింటావా? చెప్పు చెప్పు.
ఏయ్
సరే ఆపేసే.
పిజ్జా పెట్టారు ఇంట్లో, చికెన్లో ఫిష్లు వండుకొని. మా అత్త ఏమో పునుగులు తెప్పిస్తారంట, మా ఆయన ఏమో పిజ్జాలు ఆర్డర్ పెట్టాడు.
ఈరోజు
ఎన్ని రోజులు తినాలా chicken fish? What is this?
నాకు కావాలి ఒకటి
రేపు తిందాం.
ఎందుకు నానా అది?
కావాలి, ఇది
ఏమేం పెట్టావు ఇంతకి?
పిజ్జా
కావాలి,
ఇది
పిజ్జా
ఏం పిజ్జా తెలియదు నాకు ఈ పేర్లు.
ఇంట్లో.
ఇది బర్గర్ నా కోసం, I గార్లిక్ బ్రెడ్ అది నా కోసం.
ఇది నా కోసం. ఒకటి ఇది నా కోసం, ఇది నీ కోసం, ఇది నా కోసం.
నానమ్మ కోసం ఏది నానా?
అదిగో.
ఇది నానమ్మకా?
ఇదిగో అమ్మా మా ఇటా.
ఓకే నానా. సో మొత్తానికి ఆ రోజు నేను ముందే డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత ఇల్లు అయితే పిజ్జా పెడతాను అంటే మళ్ళీ నేను వద్దన్నాను అనుకో, నీ వల్లే నేను తినలేదంటారు కదా మా ఆయన అని చెప్పేసి, ఇక మా ఆయన కోసం అని చెప్పేసి ఇంకా సరే పెట్టుకొని ఇష్టం అని చెప్పాను. ఇంకా ఆ రోజు అలా అయితే కంప్లీట్ చేసుకున్నాం. సండే రోజు అయితే ఇలా జరిగింది. సో మీరు సండే రోజు ఏం స్పెషల్స్ చేసుకున్నారో చెప్పండి. ఈ మధ్య కామెంట్స్ ఆఫ్ అయిపోతుంది, అది నేను చూసుకోవట్లేదు. నిన్న కూడా ఒక సిస్టర్ మెసేజ్ చేస్తే కానీ నైట్కి నేను చూసుకోలేదు. కామెంట్స్ రావట్లేదు ఏంటని చూసే ఇంత ఇది కూడా లేదు, నా పనిలో నేను బిజీగా ఉండడం వల్ల అనుకుంటా. సో చూసుకుంటాను అప్పుడప్పుడు. ఇంకా కొన్ని కొన్నిసార్లు ఎందుకో ఇట్లా ఆఫ్ అయిపోతుంది, భలే చిరాకు వచ్చేస్తుంది ఇలా ఆఫ్ అయిపోతే. చీరలు ఊరు నుండి రాగానే మిషన్కి ఇచ్చా, అవన్నీ మొన్ననే నిన్న అనుకుంటా అయిపోయినాయి,
మరి డబ్బ మళ్ళీ
ఇప్పుడే వచ్చినాయి. చూద్దాం బ్లౌజులు ఎలా వచ్చినాయో.
మళ్ళీ
ఇవన్నీ మన కలెక్షన్లో.
అదిగో ఎలా ఉంది Cut work.
ఆ. అది కట్ వర్కా?
ఇప్పుడు ఇది ఫ్యాషన్ కదా, చేతులకు కూడా.
ఓహో. ఆ.
ఆ కుక్క కిరి కుక్క.
ఏం ఆకు కొక్కే, ఇదేం బోటు పెట్టారు. ఓకే, ఇది అప్పుడు గుళ్ళో కర్ణాన్నయ్య వాళ్ళు చీర పెట్టారు చూడండి అప్పుడు, దీని
వీళ్ళంతా తినేసారా? అందరం తినేసాం.
ఆ.
మీద బ్లౌజ్ ఇది.
ఆహా.
చేపెట్టు మాకు అందులో అదంతా మంట.
ఇది మామూలు కుట్టారు. ఇది ఇంకో బ్లౌజు. ఇది ఒక విచిత్రంగా పెట్టారే, నేను చెప్పలేదు, వాళ్ళే పెట్టారు అన్నీ. దీని మీద బ్లౌజ్ అనుకుంటా, దీని మీద ఇది వేసుకో నా భోగికి,
నానా
ఉమ్.
దాని మీదకి బ్లౌజు
భోగి, సంక్రాంతి, కనుమ మూడు పం మూడు రోజులు.
అది అంతే.
ఏయ్ అంతా
చెప్పు నాన్న, ఏం చూస్తున్నావు?
చాలా ఉంది.
ఏముంది?
ఏముంది దాంట్లో
అదేంటిది, దాని
పేరు చెప్పు,
చెప్పు.
పేరేంటి?
పేరు.
చాలా ఉంది.
ఏంటిది అది?
చాలా ఉంది.
ఆ.
తింటావా నువ్వు అన్నం?
పుష్టితో తింటా.
ఇందాడు భలే తిన్నావు.
తింటావా?
నీ చేతిలో ఏముంది? నీ చేతిలో
ఇది
అదేంటి దాని పేరు?
నెనకాయ
ఉండనీలే.
ఏంటిది?
ఉండనీలే అనుకున్నారు.
అబ్బా, ఏ అది అంటిద్ది.
నీకు అంటి కారం అయితే కానీ నువ్వు వదలవులే కానీ.
కాదు, మంట పుట్టిన తర్వాత అప్పుడు ఏడుస్తాడు, అప్పుడు పెద్ద వదిలేసేయడమే.
ఏంటిది ఆ కాయి?
ఓకే
ఏం కాయ అది?
నన్నకాయ.
నిన్నకాయ కాదే, నిమ్మకాయ.
నన్నకాయ.
కొరకొండ్ర కొరకొండ్ర రేపటికాయ ఏం లేదా నాయన
కింద కింద ఎవరు లేరు కనబడలా, ఎవరు లేరు అనుకుంటా.
ఆ. ఉమ్.
అనుకుంటా.
నీళ్ళు పోయింది ఎక్కడ బేట?
నీళ్లు పోతున్నాయి కింద, ఎవరు చూసుకోలే.
ఎవరు చూసుకోలే.
అవునా?
సో అవి కబుర్లు అయితే వినేశారు కదా. దాని తర్వాత మేము అఖండ టూ మూవీ అయితే పెట్టుకున్నాము. అఖండ మూవీ ఎవరెవరు చూసారో చెప్పడం మర్చిపోద్దు. నెట్ఫ్లిక్స్లో ఉందంటే ఇంకా అదైతే వీళ్ళందరూ స్టార్ట్ చేసిన వాళ్ళందరూ ఆపేసినా కూడా నేను పప్పు రుబ్బేసి ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకొని కూర్చొని చూడటం స్టార్ట్ చేసాము. టెన్ ఓ క్లాక్ దాకా ఏమో అవి చూసాడు, దాని తర్వాత నిద్రపోయాడు. ఇంక వాళ్ళ నాన్న కూడా వెళ్ళిపోయారు. మా మామయ్య వెంటనే పడుకున్నారు. మా అత్తయ్య ఒక టెన్ థర్టీ వరకు అట్లా చూశారు. లెవెన్ ఓ క్లాక్కి మూవీ కంప్లీట్ అయింది. ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.